ఒక ఊరు ఒకటి ఉందండి, పెంటపాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ బైరాగ మఠం అని ఒకటి ఉంది, బైరాగుల మఠం.
హ్మ్.
400 సంవత్సరాల క్రితం, సుమారుగా 400 సంవత్సరాల క్రితం ఆ పెంటపాడు దాటిన తర్వాత ఆ రోడ్డు పక్కనే బైరాగుల మఠం అని ఉంది. అందులో ఒక బైరాగ మహంత్ గారు అని చెప్పేసి ఒక ఆయన అక్కడ కూర్చుని సాధన చేసుకునేవారు.
హుహు.
ఆంజనేయ స్వామిని ఉపాసన చేసుకుంటూ, ఆయన బ్రహ్మచారిగా ఉంటూ అక్కడ సాధన చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడులాగా ఆర్ఎంపీ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, హాస్పిటల్లో లేవు కదండి, నాటు వైద్యం అదేనా అన్ని ఊర్లోనూ ఉండేవారు కాదు.
హుహు.
అందులో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒంట్లో బాగోపోతే మంచం మీద పడుకుని ఉంటాడు కదండి రోగి మంచం మీద పడుకుని ఉంటాడు, యోగి ఇక్కడ ఉంటాడు. రోగి మంచం మీద ఉంటాడు, యోగులు ఇక్కడ ఉంటారు, సత్సంగాల్లో ఉంటారు. ఆ రోగి మంచం మీద ఉన్నటువంటి రోగిని నలుగురు నాలుగు కోళ్ళు పట్టుకుని తీసుకెళ్తున్నారు.
తీసుకొచ్చారు.
ఒక వైద్యుడి దగ్గర తీసుకెళ్దాం, ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నారో అడుగుదాం అని చెప్పేసి తీసుకెళ్తున్నారు.
హ్మ్. తీసుకెళ్తారు.
తీసుకెళ్తూ ఉంటే ఆ కోనేరు దగ్గర, ఆ పెంటపాడు దగ్గర కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర ఆంజనేయ స్వామి ఉపాసన చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ బైరాగి వీళ్ళు ఏడుస్తూ తీసుకెళ్తున్నారండి.
బయట బయట. హుహు.
ఏమయ్యా ఏడుస్తున్నారు ఏంటి ఏమైందంటే, ఈయనకు ఒంట్లో బాగోలేదని, మాకు బాగా కావాల్సిన అయినా, మా ఊరికి పెద్ద దిక్కైనా ఒంట్లో బాగోలేదు, చాలా మంచి ఆయన, దాన ధర్మాలు చేసేవాడు, అన్నదానాలు చేసేవాడు, చాలా మంచి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసేవారండి, రామనామ సంకీర్తనాలు చేసేవారు.
హ్మ్.
ఇటువంటి వ్యక్తి కాలం చేసేస్తాడేమో అని భయం వేస్తుంది మాకు, అంచేత ఏదో ఒక వైద్యులు దొరకకుండా ఉంటారని తీసుకెళ్తున్నాం అంటే ఇలా తీసుకురండి దింపండి అని చెప్పేసి దింపారు.
తీసుకెళ్ళాం.
దింపిన తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రజలం కమండలం ఉంటుంది కదండి, ఆ కమండలో ఉన్నటువంటి నీళ్లు తీసుకుని ఆ రోగి మీద జల్లితే లేచి కూర్చుని ఏ నడవరా అని చెప్పేసి అన్నాడు.
చెల్లారు. లేచి కూర్చున్నారు. హుహు.
మరి మహాత్ములు సిద్ధ పురుషులు వాళ్ళు ఏది చెప్తే అది అవుతుంది కదండి.
అదే. అవును.
ఇంకా బతకడో చనిపోతాడన్న వ్యక్తి లేచి కూర్చుని నడిచేసాడు అంతే, ఎంతో ఆరోగ్యవంతుడయ్యాడు.
లేచి కూర్చొని లేచారు.
ఈ సంఘటన ఇలా ఈ పక్కన కోనేరుకి ఈ పక్కన జరుగుతూ ఉంటే అవతల ఒడ్డుని, కోనేరుకి అవతల ఒడ్డుని నూజివీడు జమీందారు గారు యాత్ర చేస్తూ అక్కడ బస చేశాడండి.
హ్మ్. హ్మ్. బాగా ఉందిటేనా? అవును. అవును.
అక్కడ బస చేశాడు.
సరే.
బస చేస్తే ఈ వింతంతా కూడా అక్కడ భటులు అది చూడడం చెప్పడం ఇవన్నీ అయ్యి నూజివీడు జమీందారు గారు వచ్చి మీది ఏ ఊరు ఏంటి ఎలా చేశారని చెప్పేసి ఆయన మెచ్చుకుని, అప్పుడు మీరు ఈ గ్రామంలో నేను బాటసారిని ఓ చోట ఉన్నాం, బైరాగులు మేము ఓ చోట ఉన్నాం, అలా తిరుగుతూ ఉంటాం అని చెప్పేసి అంటే అలా కుదరదండి స్వామి, మీరు ఇక్కడ ఉండండి, మీరు ఒక మఠం ఏర్పాటు చేసుకోండి, మీ మఠానికి మేము మాంగన్యం ఇస్తాం, 10 పుట్లు భూమి ఇస్తాం, 10 పుట్లు అంటే 100 ఎకరాలు, 10 పుట్లు అంటే ఆ రోజుల్లో పుట్లు అనేవారు, 10 పుట్లు ఇస్తాం భూమి అదిని, మీరు ఇక్కడ ఉండండి అంటే 100 ఎకరాలు వారికి నూజివీడు జమీందారు గారు మఠం అది స్థాపించి 100 ఎకరాలు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఆయన బ్రహ్మచారి, కేరళ అన్నమాట, ఇది ఒరిస్సా అన్నమాట అండి. ఆయన ఈ బైరా కింద ఉన్న అయింది అసలూరు ఒరిస్సా అండి. ఒరిస్సా స్టేట్లో పుట్టి పెరిగి అక్కడ మంత్ర సాధన అది చేసుకుని తీర్థయాత్రలు అలాగ పాదయాత్ర చేసుకుంటూ అక్కడ ఆగి అక్కడ బాగుంది వాతావరణం అక్కడ కూర్చుని సాధన చేసుకుంటుంటే ఈ సంఘటన జరిగింది. నూజివీడు జమీందారు గారు చూసి విని, మీరు ఇక్కడ ఉన్న మఠం ఏర్పాటు చేసుకోండి, మీకు 10 పుట్లు భూమి ఇస్తామని చెప్పేసి 100 ఎకరాలు, 10 పుట్లు అంటే 100 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆయన అక్కడే ఉండి సాధన చేసుకుంటూ ఉండేవారు. వచ్చినటువంటి భక్తులు యాత్రికులకు అందరికీ కూడా భోజనాలు పెట్టేవారు. వికలాంగులు ఎవరైనా వచ్చినా భోజనాలు అక్కడ ఉండడం, భోజనాలు పెట్టడం, అనాథల గది ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉండేవారు. అయితే 1940వ సంవత్సరం అంటే సుమారుగా 85 సంవత్సరాలు ఇప్పటికే, ఇది 2025 కదంటే 1940 సంవత్సరంలో జరిగినటువంటి ఒక సంఘటన. ఈయన ఆంజనేయ స్వామి ఉపాసకుడు. మీరు ఏదైనా మందిరం కూడా మఠం అది పెట్టుకోండి అని చెప్పేసి అంటే ఏదో గుడి ఏదో ఒకటి కట్టాలి కదండి, ఆ గుడిలో విగ్రహం పెట్టాలి కదా. ఈయన కృష్ణుడు భక్తుడు. ఏం భక్తుడు అండి? కృష్ణుడు భక్తుడు. ఈయన బ్రహ్మచారి, పెళ్లి అది చేసుకోలేదు. అంచేత ఎక్కడైనా కృష్ణుడి గుళ్ళు ఉంటే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, శ్రీ రుక్మిణి సమేత లక్ష్మీనారాయణ స్వామి అని అలా ఏవో ఉంటాయి, ఇద్దరు భార్యలతోటి ఉంటుంది. లేకపోతే రాధాకృష్ణుడి విగ్రహం ఉంటారు. కానీ ఈయన కృష్ణుడి విగ్రహం ఒకటే ప్రతిష్ఠ చేశాడు. ఈయన బ్రహ్మచారి కాబట్టి కృష్ణుడిని బ్రహ్మచారిగానే అక్కడ ప్రతిష్ఠ చేసి పూజలు అవి చేస్తూ ఉండేవారు అనమాట. అక్కడ గోపాలస్వామి, ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు, గోపాలస్వామి మూల దేవుడి కింద అక్కడ ఏర్పాటు చేసిన మఠం, భోజనాలు అవి ఏర్పాట్లు మామూలే. 1940వ సంవత్సరంలో అండి ఒక గోమాత, 1940వ సంవత్సరంలో ఒక గోమాత ఆ గోపాలస్వామి గుడి చుట్టూ ఆ ప్రహరీ గోడ లోపల గుడి చుట్టూ కూడా ప్రదక్షిణం చేసేది. రాత్రిళ్ళు పగలు ఏమీ తినకుండా పచ్చగడ్డి, తవుడు ఇవన్నీ ఇస్తారు కదా, సేవకులు ఇస్తారు కదా అండి. ఆ ఏమీ తినకుండా గోమాత ఏమీ తినకుండా నిద్రపోకుండా పగలు రాత్రి కూడా 21 రోజులు ప్రదక్షిణం చేసిందండి. 1940వ సంవత్సరంలో ఒక గోమాత 21 రోజులు ప్రదక్షిణం చేసి స్వామివారికి గర్భగుడికి ఎదురుండగా కూర్చుని స్వామివారిని దర్శనం చేసుకుని బుర్రాది ఊపి కాలు మీద కూర్చుని సాష్టాంగ నమస్కారం చేసి శరీరం వదిలేసింది, శరీరం సమాధి అయిపోయింది. అది ఎప్పుడో కాదండి, 1940వ సంవత్సరంలో సుమారు 85 సంవత్సరాలు.